నేనేమన్నా అన్ననానే? మా బావే ఆయన దానికి కాని దానికి కయ్యమని లేస్తాడు, గత్తర పట్టిస్తాడు.
ఆయన కయ్యమని లేచినా గత్తర పట్టించినా పిల్లనిచ్చిన వాళ్ళం కాబట్టి మనమే అని మనీ ఉండాలి.
ఆయన నన్ను ఏడ బదిలాడని ఇస్తాడే, బదిలాడదామని దగ్గర పోతే కూసం విడిచిన నాగబాబు లెక్క బుస కొడతాడు.
అయినా సరే ఆయన పెద్ద అయినా కాబట్టి ఆయన ఏమన్నా నువ్వు పట్టించుకోకు, అవసరమైతే కాళ్ళు కూడా పట్టుకో.
ఆయన మా బావ కాళ్ళు పట్టుకుంటే నాకేమన్నా చిన్నతనమానే? ఆయన లెక్కలు చూస్తేనే నాకు తిక్కలేస్తుంది.
నీకు అంతగానో భయం అయితే వాళ్ళ ఊళ్ళో పెద్ద మనిషిని తీసుకుపోయి నచ్చ చెప్పి తీసుకొని రా.
నీకేందే అలకగా చెప్తావు, మోసటోనికి తెలుస్తుంది కావడి బరువు. మొండికెక్కిన దాన్ని మొగడని చెప్తాడు, రచ్చకెక్కిన దాన్ని రాజని చెప్తాడే. తెరలాళ్ళు ఎత్తే నలుగురికి ఆయనే సాలు చెప్పటోడు, గాయనకు చెప్పటోళ్ళమానే మనం.
ఇగో నువ్వు తలుచుకుంటే అన్న అయితే ఇంటి ఆడబిడ్డ లేకుండా మనం వంటలు పోతే మనకంత మంచిది కాదు. నువ్వు ఎట్లా చేసి తీసుకురా.
సరే అన్నం తిని పోతే తీయే.
ఉమ్.